హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోసే పెడుతున్నాను. వీడియోస్ అయితే డైలీ పెట్టలేకపోతున్నానండి. ఎందుకు అంటే నెట్ అస్సలు పనిచేయట్లేదండి. మా మరదలయ్యి షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదండి. మేము ఎందుకు వచ్చాము అంటే మా మరదల్ని పురిటికి తీసుకెళ్తున్నారండి. మా మరదలు వాళ్ళ పుట్టింటి వాళ్ళు మాకైతే కావిడి తీసుకొచ్చి, కావిడి అంటే చాలామందికి అర్థం కాకపోవచ్చండి. కావిడి అంటే స్వీట్లు అండి. అది లడ్డూలు, గోరుమిటీలు, గజ్జికాయలు ఇలా ఉంటాయి కదండి. అలాంటి స్వీట్లన్నీ రెండు బిందెలు కలిపితే కావిడి అంటారండి. అలాగా ఒక 3-4 కావిళ్ళు తీసుకుని వచ్చి మా మరదలను అయితే పురిటికి తీసుకెళ్తారండి. తీసుకొచ్చిన వాళ్ళకి మేము భోజనాలు పెట్టాలండి. వాళ్ళకి వంటలు చేయాలి కదండి. ఆ వంటలకైతే రెడీ చేస్తున్నాను. ఆదివారం నైట్ తీసిన వీడియో, సోమవారం పొద్దుట తీసిన వీడియో అండి ఇవి. వాళ్ళందరికీ వంటలు మేమే చేసామండి. వాళ్ళు 10 మంది వరకు వస్తానన్నారు. 10 మందికి వంట అంటే పొద్దుటే ఒకళ్ళిద్దరు చేయాలంటే చాలా కష్టమైపోయిద్ది కదండి. అందుకే నైటే చాలా వరకు పనులు చేసేసుకున్నాను. ఇంకా తెల్లారండి సోమవారం వాళ్ళ కోసం వంటలన్నీ చేసేసాము. ఈ వంటలు అయితే కొంతమందికి నచ్చినాయి, కొంతమందికి అయితే నచ్చలేదండి. ఒక్కొక్కసారి వంటలన్నీ నచ్చాలని ఏమి ఉండదు కదండి. ఒకసారి బాగుంటాయి, ఒకసారి బాగోవు కదా. అలాగే కొంతమంది బాగున్నాయి అన్నారు, కొంతమంది బాగాలేదన్నారు. ఏదో ఒకలా భోజనాలు అయితే పెట్టేసామండి. వంటలు నచ్చినా నచ్చకపోయినా ఇంకేం చేయలేం కదండి. చేసేసిన వంటలు ఏం చేయలేం కదా. వంట చేసేటప్పుడు బాగాలేదు అంటే ఏమన్నా చేయగలుగుతాము. వంటలు చేసిన తర్వాత బాగాలేదంటే ఏం చేయలేం కదా. ఒక్కొక్కసారి అలా జరిగిద్ది. ఇంకేం చేస్తాం చెప్పండి. ఏదో ఒకలాగైతే భోజనాలు అయితే అయిపోయినాయండి. ఇంకా మా మరదలండి వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన స్వీట్లన్నీ ప్లేట్లలో వేసి అమ్మాయి ముందు పెట్టేసి అమ్మాయికి పూలు అయ్యి పెట్టారండి. వాళ్ళు గాజులు వేయడం వాళ్ళు కూడా ఆనమే లేదన్నారు, మాకు లేదండి. కానీ మా మరదలకి గాజులు వేయించుకోవాలని చిన్న ఆశ అండి. మా వదిన గాజులు వేయాలి అనేసి మా తమ్ముడిని తీసుకెళ్ళి గాజులు అయితే తీసుకొచ్చుకుంది. నాకు ముందే చెప్పుంటే అమ్మాయికి చీర కూడా తీసుకొచ్చేదాన్ని. చేసిన వంటలు అయితేనండి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, పప్పు మామిడికాయ, బంగాళదుంప ఫ్రై, జీడిపప్పు వంకాయ, పెరుగు చట్నీ, పలావు, చికెను, సాంబారు, అరటికాయలు, స్వీటు, బూందీ, ఇంకా ఇలా డ్రింకులని ఇవన్నీ అయితే తీసుకొచ్చామండి. ఇక మా మరదలకి గాజులు అన్నాను కదండి. ఆ గాజులు అనేది మా ఇంట్లో ఎప్పుడు కూడా వేసుకోలేదండి. వేసుకోలేదు అంటే ఇలా కడుపుతో ఉన్నప్పుడు 5వ నెలని 3వ నెలని అలా గాజులు వేసేసుకుని ఉండడమే. ఇలా శ్రీమంతం లాగైతే ఎప్పుడు ఎవరూ చేసుకోలేదండి. మా ఇంట్లో చాలామందికి పిల్లలు పుట్టారు, ఎవరు కూడా అలా అయితే చేసుకోలేదు. అంటే మా నాన్నమ్మ గారు ఏంటంటే మన ఇంట ఆనమై లేదు, అలా చేసుకోలేదు అనేసి అయితే అంటారు. ఇంకా మా మరదలేమో గాజులు వేసుకోవాలని నాకు అలా ఉంది, గాజులు వేసుకుంటానని అయితే అన్నది. ఆ అమ్మాయి కోరికను ఎందుకు కాదనాలే, గాజులే కదా, దీనికి ఆనమై ఏముంటుందిలే అని ఇంకా సరే అన్నాను. నాకు ముందే చెప్పుంటే నేను చీర గాజులు అన్నీ తీసుకొచ్చేదాన్ని అండి. పసుపు కుంకుమే కదా తీసుకొచ్చేదాన్ని. నాకైతే అప్పటికప్పుడు చెప్పారు. ఇంకా అమ్మాయే గాజులు తెచ్చుకుంది. సర్లే అమ్మాయి కోరిక చేసేద్దామని గాజులు అయితే వేశాను. ఇలా గాజులు వేసిన సంగతి అయితే మా నాన్నమ్మకి మా నాన్నగారికి అయితే తెలియదండి. ఒకవేళ తెలిస్తే మనకు ఆనమాయిలు లేవు ఏంటి అని అయితే చిన్న మాటలు అయితే అంటారు. ఏముందిలే పసుపు కుంకుమే కదా అని ఆ అమ్మాయి కోరిక మేరకు ఇలా అయితే చేసామండి. ఫస్ట్ వీళ్ళు తీసుకొచ్చి అమ్మాయిని అయితే తీసుకెళ్ళిపోతున్నారు సోమవారం అండి. మేము బుధవారం అయితే వీళ్ళకి మళ్ళీ తిరిగి వీళ్ళు ఎలా తీసుకొచ్చారో అలాగే స్వీట్లు, పళ్ళు, పువ్వులు, కావిడి మళ్ళీ మేము కూడా తీసుకెళ్ళామండి బుధవారం. ఇది అమ్మాయి వాళ్ళు మా ఇంటికి తీసుకొచ్చినప్పుడు తీసిన వీడియో అండి. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో కూడా ఉంది, అది కూడా తొందరలోనే పెడతానండి. ఇలా తీసుకొచ్చిన స్వీట్లన్నీ ఇంటింటికి పంచిపెట్టేస్తామండి ఊరంతా. మనకి ఎవరు చుట్టాలు ఉన్నారో వాళ్ళందరికీ స్వీట్ ఎంతవరకు వస్తే అంతవరకు పంచిపెట్టేస్తామండి. ఒకవేళ ఇలా తీసుకొచ్చిన స్వీట్ సరిపోకపోతే మేము ఇంకా కొని మేము పెట్టాల్సి వచ్చిద్దండి. మా ఊరు పద్ధతి అయితే ఇలా ఉంటుంది. మీ ఊరిలో కూడా ఇలా ఉంటుందా? ఇలా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోస్ ఎందుకు పెడుతున్నాను అంటే షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదండి, కొంతమందికి అర్థం కాదు కదా, అందుకనే వివరంగా అర్థమయ్యేలా పెట్టాలని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అక్షింతలు వేశారండి. ఇంకా నేను మా ఆయన కూడా అక్షింతలు వేసాము. ఇంకా అందరూ అక్షింతలు వేసి అమ్మాయిని అయితే ఆశీర్వదించారండి. అందరూ అక్షింతలు వేసిన వీడియోస్ అయితే తీయలేదండి. ఎందుకు అంటే మన వాళ్ళు వేసిన వరకే తీసుకున్నానండి నేను. అమ్మాయి తరపున వాళ్ళు ఏమో వాళ్ళు యూట్యూబ్లో పెడితే ఇష్టపడతారో ఇష్టపడరో కదండి, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ వీడియోస్ మనం తీయకూడదని నేనైతే వాళ్ళ వీడియోస్ తీయలేదండి. మా వాళ్ళ వీడియోస్ మాత్రమే తీసుకున్నాను. ఈ వీడియోలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడానో మాట్లాడలేదు నాకైతే ఏం తెలియదండి. నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నాను. ఇదేనండి వీడియో. బాయ్.